అందుకే ఈ రోజుకి కూడా మన ఆత్మీయుల అస్థికలు గంగలో కలుపుతాం. అస్థికలను గంగలో కలపడంతో పాటు అన్ని రకాల విధులు మరణించిన వారి ఆత్మకు శాంతిని కలిగిస్తాయి. దీనికి తోడు ఆ కుటుంబమంతా చనిపోయిన వారికి చివరి వీడ్కోలు పలుకుతుంది. ఏ కుటుంబంలోనైనా ఒక వ్యక్తి మరణిస్తే ఆ కుటుంబంలోని వారిని అది అతలాకుతలం చేస్తుంది. కొద్దిమంది తమ ఆత్మీయుల మరణం నుంచి ఎప్పటికీ కోలుకోలేరు. ఇలాంటి సమయంలో ఇలాంటి విధులు ఆ కుటుంబాన్ని ఒక్కటిగా కలిపుంచుతాయి. ఇంట్లో ఏడుపులుంటాయి. అక్కడికి బంధుగణమంతా వస్తూ పోతూ ధైర్యం చెప్తూ ఉంటారు. అందరూ ఈ కుటుంబం కోసం ఎంతో కొంత సమయాన్ని కేటాయిస్తారు. బంధువులే కాదు, ఇంటి చుట్టుపక్కల వాళ్ళు కూడా ఏదో ఒక రకంగా సాయం చేస్తారు. ఇవన్నీ కూడా కోల్పోయిన మనిషి పట్ల ఉన్న ప్రేమ, అచంచలమైన అభిమానాన్ని చాటుకునేలా చేస్తుంది. అయిన వారిని కోల్పోవడానికి మించిన దుఃఖం మరేదీ ఉండదు కదా. శిరోముండనం చేయించుకున్న వారికి నెమ్మదిగా వెంట్రుకలొస్తాయి. అవి రావడానికి కొంత టైం పడుతుంది. ఈలోపు కోల్పోయిన మనిషి దుఃఖం నుంచి కొంచెం కొంచెంగా మనిషి కూడా కోలుకుంటూ ఉంటాడు. ఇవన్నీ కూడా మన సనాతన ధర్మం యొక్క గొప్పదనాలే కదా. దీనిపై మీ కామెంట్ ఏంటి?